మంగళగిరిలోని 6వ ఏపీ ఎస్పీ బెటాలియన్లో నిర్వహించిన పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్తూపం వద్ద పోలీసుల అమరులకు, పోలీసులైనటువంటి అమరులందరికీ నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత, సిఎస్ విజయానంద్ గారు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు కూడా. మంగళగిరిలోని 6వ ఏపీ ఎస్పీ బెటాలియన్లో నిర్వహించిన పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్తూపం వద్ద పోలీసుల అమరులకు, పోలీసులైనటువంటి అమరులందరికీ నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత, సిఎస్ విజయానంద్ గారు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు కూడా పాల్గొన్నారు.